Hi guys, welcome to Uday channel. గులాబీలు ఇంత అందంగా పువ్వులు రావాలంటే ఎలా నాటుకోవాలి, వాటికి నెలకి ఎప్పుడెప్పుడు ఏ మందులు వేయాలి అనేది చిన్న చిన్న డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎవరైనా షార్ట్ వీడియోలు చూసేవాళ్ళు ఖచ్చితంగా కింద లింక్ ఇచ్చి పెడతాను, ఎవరైనా ఫుల్ వీడియోలు చూడాలనుకుంటే చూడొచ్చు. చూడండి, మా వాళ్ళు సింపుల్గా కుండీలో ఎలా నాటుతారో, వాటికి ఏమేమి మందులు వేసి నాటుతారో అనేది మీకు క్లారిటీగా అర్థమయ్యేలాగా ఈ వీడియోలో చూపిస్తూ ఉంటాను. ఎవరికైనా ఏదైనా డౌట్ వస్తే ఖచ్చితంగా కామెంట్ చేసి అడగండి. ఈ మందులు కట్ట త్వరలోనే అందరికీ కొరియర్ అయినా చేయడానికి ట్రై చేస్తాను నేను. మొక్కలు అయితే పంపలేకపోతున్నాను కదా, ముందు ఇవైనా పంపడానికి చూస్తాను. మందులు మంచి మంచి మందులు ఇస్తామండి. చూడండి, వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన గంట బిల్ల ఉంటుంది కొట్టేసి ఒక లైక్ ఇచ్చుకోండి. చూడండి, మీకు మంచి మంచి మొక్కలు ప్రతిరోజు ఏదో కొత్త వెరైటీ చూపించడానికి నేను ట్రై చేస్తాను. వాటిని ఎలా పెంచాలి అనేది ఎవరైనా నా నెంబర్ చాలా వీడియోలో పెడతాను, ఏదైనా డౌట్ వస్తే నాకు కాల్ చేసి కూడా అడగొచ్చు అనమాట. చూసారా ఈ గుత్తులు గులాబీలు, ఈ గులాబీ చాలా బాగుంది కదా, ఎల్లో ప్లస్ వైట్ మిక్స్డ్గా భలే ఉంది అసలు, క్రీమ్ కలర్ లాగా చూస్తుంటే అసలు ప్రతి మొక్కని ఉంచేసుకోవాలనిపిస్తుంటది. కస్టమర్లకి ఇలా అందమైన మొక్కలు ఇస్తుంటే అదో సాటిస్ఫాక్షన్ మాకు. చూడండి, అందులో ఒక మంచి గుత్తులు గులాబీ మొక్కను ఒకటి తీసుకుని నాటుదాం అనుకున్నాం. ఆ మేడం కస్టమర్లు మా మొక్కలు ఇచ్చేసిండమ్మా, ఆ తర్వాత మీరు నాటుకున్నాను అంటే వాళ్ళ మేడం బేరం చూసి మేము వచ్చి మొక్కలు నాటుకుంటున్నాం. ఇది చూడండి, మంచి మొక్క ఒకటి తీరా అని చెప్పిన మా వాడికి ఇగో గుత్తులు గులాబీ తీసాడు. ఇలాంటి కుండీలో మొక్కని వేరే కుండీలో ఎలా నాటాలో కూడా చాలా మందికి తెలియదండి. ఆ కుండీని కట్ చేయాలా, దాన్ని పీకేయాలా అని అడుగుతుంటారు. అలాంటి వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటాను. చూడండి, మంచి మొక్క ఒకటి పెద్ద మొక్క తీసుకొచ్చాడు. దీన్ని వేరే పెద్ద కుండీలో నాటుదామని అనుకుంటున్నాం. చూడండి, మట్టి ఎరువులు అన్నీ తీసి పెట్టుకున్నాం, మంచి మొక్క ఒకటి తీసుకున్నాం. చూసారా, చాలా బాగుంది కదా, గుత్తులు గుత్తులు కింద పూసినాయి పూలు. ప్రతి కొమ్మకి చూడండి 10 మొగ్గలు ఉన్నట్టు ఉన్నాయి, చాలా బాగున్నాయి కదా. దీన్ని గుత్తులు గులాబీ అంటారండి, చిన్న చిన్న పూలు వస్తుంటాయి. ఇదిగోండి, ఇందులో నాటుదాం అనుకునే లోపు ఈ మొక్క వేరే వాళ్ళకి నచ్చేసింది. ఇగో వీళ్ళు అనమాట వాళ్ళు, మాకు ఆ మొక్క కావాలంటున్నారు. అలాగే మేడం తీసుకోండి, దాన్ని ఏముందని చెప్పాను అనమాట. ఇదిగోండి, కుండీ హోల్స్ మెయిన్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. కుండీకి ఖచ్చితంగా 10 హోల్స్ ఉండేలా చూసుకోండి. ఏ మొక్క నాటినా సరే ఒక హోలు కప్పడిపోయినా ఇంకో హోల్ నుంచి నీరు వెళ్ళిపోతాయి. 10 హోల్స్ ఖచ్చితంగా ఉండాలి. మనం ఎలాంటి మట్టిలో నాటమన్నది కాదు, ఫస్ట్ పాయింట్ మనం చూసుకోవాల్సింది హోల్స్ బాగున్నాయా లేదా. అది మనం నాటేటప్పుడు అందంగా జాగ్రత్తగా నాటుకుంటే పువ్వులు అవే వస్తాయి తర్వాత. చూడండి, డిఏపి ఇదిగో ఒక చిన్న పావు గుప్పుడు, ఆ బుడ్డోడు చేయంత కొంచెం ఉంటుంది. ఇది వేప పిండి, ఈ రెండు తీసుకున్నాం. చూడండి, మట్టి మొక్క నాటేటప్పుడు మట్టిలో కలిపేస్తాం. ఆ మట్టిలో పురుగులు ఉంటే వేపపిండి చనిపోతాయి పురుగులు. ఈ డిఏపి అనేది మట్టిలో సారం ఇస్తుంది అన్నమాట. మేము వర్మి కంపోస్ట్ వేస్తున్నాం. ఎవరి దగ్గరైనా ఏదైనా పల్లెటూరులో కట్టేది పేడ ఎరువు అయితే చాలా బాగా పనికొస్తుంది అన్నాడు గులాబీ రైతు. పేడ ఎరువు ఎండిపోయింది ఉంటుంది కదా, అది కలిపేస్తే గులాబీ చెట్లు విపరీతంగా పూసేస్తాయని చెప్పాడు అనమాట. మా రాజమండ్రిలో ఒక పెద్ద రైతు అనమాట అతను.
చూడండి, ఇందులో మీకు మట్టి గుల్లగుల్ల కావడానికి వరి పొట్టు మెయిన్ పాయింట్. వరి పొట్టు ఎక్కడైనా దొరికితే ఖచ్చితంగా వేసుకోండి. వరి పొట్టే కాదు, చెక్క పొట్టు ఏదైనా మంచి గుల్లగా ఉండాలి. మన మొక్క ఎప్పుడైనా నాటామంటే కుండీలో గుల్లగుల్లగా ఉండాలి, అంటే ఏరు ఫ్రీగా వెళ్ళిపోలేదు దానికి. అప్పుడే మొక్క అనేది బాగా పెరిగి బాగా గుత్తు గుత్తుల కింద పూలు వస్తాయి. ఇది చూడండి, చూసారా? ఇక మా ముందు కుర్రాడు ఒక కుండీ తీసుకున్నామంటే దాంట్లో కొంచెం కింద ఒక చిటికినేలు అంత వరకు మట్టి వేసుకోవాలి. ఆ తర్వాత ఇదిగో చూడండి, ఇలాంటి కుండీలో మొక్కని వేరే దాంట్లో ఎలా మార్చాలో మా కుర్రాడు చూపిస్తున్నారు చూడండి. వీళ్ళ కొత్త కుర్రలే, దసరా సెలవుల కోసం సరదాగా వస్తుంటారు మా మొక్కల్లోకి. ఇదిగోండి, కుండీని చుట్టూరు గట్టిగా కొట్టండి, కొంచెం లూజ్ అవుతుంది అనమాట. అప్పుడు ఇగో 2000 మధ్యలో ఒక మొక్కను పట్టుకోండి ఇగో జాగ్రత్తగానే. అప్పుడు ఇలా తిరగేసి కొంచెం పైన కింద కొట్టి అలా ఇటు లాగితే ఇదిగోండి వచ్చేసింది ఈజీగా. చూసారా, మట్టి కదలలేదు, కుండీ వచ్చేసింది. ఆ మట్టి దాన్ని తలకగండి, అది ఒక్కటే గుర్తుకోవాలి. ఆ మట్టిని చాలా మంది గెలుగుతూ ఉంటారు, మొత్తం లాగుతూ ఉంటారు. ఆ మట్టి కదలకుండా జాగ్రత్త వేరే పాటలు పెట్టుకోవాలి. అప్పుడే మనకి మొక్క అనేది హెల్తీగా బతుకుతుంది. ఇలా మొక్క నాటేటప్పుడు రూట్స్ కొంచెం కదులుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఎప్సమ్ సాల్ట్ ఒక స్పూను వేసుకోవడం వల్ల మొక్క షాక్ గురవుతుంది కదా, ఆ షాక్ నుంచి త్వరగా కోలుకుంటుంది అనమాట. ఎప్సమ్ సాల్ట్ దానికి ఉపయోగపడుతుంది బాగానే. చూసారు కదా, ఇగో సింపుల్గా చుట్టూరు మట్టి వేసి, మా కుర్రోళ్ళు ఇంకా మాకు వరి పొట్టు అవేం దొరకలేదు అందుకు నువ్వు మట్టి ఎరువులన్నీ వేసి నాటేస్తున్నాం. ఎవరైనా సరే ఖచ్చితంగా వరి పొట్టు ఏదైనా పొట్టు, ఆ పొట్టు ఈ పొట్టు కాదు, మినపొట్టు ఆ పొట్టు ఈ పొట్టు ఏ పొట్టైనా పర్లేదు వేసుకుని నాటుకుంటే మొక్కలు చాలా బాగా బ్రతుకుతాయండి. ఒక్కసారి నాటి చూడండి, మీకు మీరే బాగున్నాయని చెప్తారు. గులాబీలు ఇలా నాటిన తర్వాత చాలామంది అనుకుంటారు ఇప్పుడు ఇలా నాటేసామండి, ఇదిగోండి తర్వాత నాటిన ఒక 10 రోజుల తర్వాత కూడా ఇదిగోండి వేపపిండి, లేదంటే నెల రోజుల తర్వాత అనుకోండి, ఇదిగోండి వేపపిండి, ఇదిగో డిఏపి. నాటిన ఒక 10 రోజులు పువ్వులన్నీ అయిపోయిన తర్వాత ఇదిగో చూసారా ఎలా వేస్తున్నారు మా కుర్రలు, అదొక చెంచా ఇదొక చెంచా. మట్టి అంతా ఆరిపోయినప్పుడు అలా చుట్టూరు మొక్కకు తగలకుండా చుట్టూరు వేసుకుని వెంటనే మనం నీరు వేసుకోవాలి. ఫుల్గా నీరు వేసినప్పుడు మాత్రం ఫుల్గా వేయాలండి, గుర్తుపెట్టుకోండి. రోజు వేయకూడదు. కుండీలో మట్టి అంతా ఆరిపోయినప్పుడు మనం నీరు ఫుల్గా వేయాలి. చూసారు కదా, ఇగో అలా వేసిన తర్వాత మొత్తం మనం వేసిన నీరు ఒక 10 నిమిషాలు ఫుల్గా డ్రై కిందకి వెళ్ళిపోవాలి భూమిలోకి. చూసారు కదా, ఇగోండి ఇలా వేసిన ఒక 10 నిమిషాల్లో వెంటనే వెళ్ళిపోయిన పర్లేదు. ఇగో మొత్తం వాటర్ అలా పీల్చారు, మట్టిలోకి వెళ్ళిపోయింది చూసారు వాటర్ అంతానే. అలా ఆ మధ్య జాయిగా కరుగుతుంటుంది. మనం వేసిన బలం మందులు ఆ వేపపిండి నీటిలో కరిగిపోయి మట్టిలోని పురుగులు చచ్చిపోతాయి. చూసారు కదా. ప్లస్ ఈ గులాబీ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి, రెడ్ కలర్ గులాబీ. ఇక్కడ లైట్గా వర్షం పడుతుంది ఇప్పుడు చూసారా, ఆ వర్షపు చినుకుల్లో ఆ రెడ్ గులాబీ అబ్బా హీరోయిన్ కన్నా అందంగా ఉందనిపిస్తే అలా ఉంది నిజంగా. నిజంగానే నిజంగా మొక్కల ప్రేమికులకి ఇలా కనపడితే అసలు ఎంత ఆనందంగా ఉంటుందో అది మాకు తెలుస్తుంది. చూడండి ఇవన్నీ గులాబీలు అన్నమాట. ఈ బాటిల్ ఏంటని చాలా మందికి అనుమానం, ఇది పురుగు మందు అండి. ఎలాంటి పురుగులైనా పోయి బాగా చిగుర్లు వచ్చి మొక్క పచ్చగా ఉంటుంది అనమాట. ఆ బాటిల్లో మందులు కొడుతూ ఉంటాం మేము, మిగిలినవన్నీ కస్టమర్లకు అమ్ముతూ ఉంటాం. ఒకటి వచ్చి 50 రూపాయలు అమ్ముతుంటాం. చాలా బాగా ఉండని పట్టుకెళ్తుంటారు.